Hi, this is #U. ఈరోజు ప్రపంచం అంతా అన్నా చెల్లెళ్ళ బాండ్ సెలబ్రేట్ చేసుకుంటుంటే అన్నయ్య అనేవాడు ఒకడు ఉంటే చాలు మనకి అండగా నుంచుంటాడు అని చెప్పి ప్రతి చెల్లి ఆశించి రాఖీ కడతా ఉంటారు. ఈరోజు మనం చూస్తే కనుక నార్మల్గా ఉన్న ఇళ్లలో దగ్గర నుంచి ఆఖరికి ట్రెండ్ ఎలా వెళ్తుందంటే మన ఇంట్లో మనం పెంచుకున్న పెంపుడు కుక్కల్ని కూడా మనం రెస్పెక్ట్ ఇచ్చి రాఖీ కట్టే మూమెంట్లో ఉంది. కానీ పొలిటికల్గా మనం కొన్ని పేర్లు అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు ఇక్కడ kalvakuntla kavitha గారు అవనండి, షర్మిలారెడ్డి గారు అవనండి, లేకపోతే సునీతారెడ్డి గారు అవనండి, ఆఖరికి మన దివ్వెల మాధురి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఎవరికి రాఖీ కట్టే అవకాశం ఉంది ఈరోజు రాష్ట్రం అంతటా? ఇప్పుడు మనం మొదలు పెడదాం జగన్మోహన్ రెడ్డి గారితో. అక్క చెల్లెమ్మల ప్రేమలు ఏమైపోయినాయో అని చాలా మొత్తుకుంటారు. చంద్రబాబు నాయుడు పరిపాలన చూసుకుంటే ఎక్కడా అసలు మన కనుమరుగులో ఏం లేదు, ఏం పనికి రాలేదంటారు. కానీ ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న అక్క చెల్లెళ్ళు అందరూ తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి రాఖీ కడతానే ఉంటారు. వాళ్ళ కుటుంబంలో ఉన్న బాండ్ కూడా వాళ్ళ సిస్టర్స్తో డిస్టర్బ్ అవ్వలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి చేతికి మాత్రం షర్మిల రాఖీ రాదు. అండ్ షర్మిల కూడా she has even mention, నన్ను మామూలుగా తను జగన్మోహన్ రెడ్డిని పిలవండి, కానీ షర్మిల వాళ్ళ అన్నయ్య లేకపోతే ఆయన మా అన్నయ్య, జగన్ మా అన్నయ్య అని పేర్లు ఎక్కడ పలకొద్దని చెప్పి ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. అండ్ సునీతారెడ్డి గారు ఆఖరికి వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు ఫోన్ చేసి అంత్యక్రియలు ఎలా చేయాలి అని కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని అన్నయ్య అని చెప్పి పిలిచి అన్నని అడిగితే అంత గుడ్డి నమ్మకంతో కూర్చున్నావిడ ఈవిడే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పైన డౌట్స్ వ్యక్తపరుస్తూ అండ్ జగన్మోహన్ రెడ్డి తనకి ఏ రకంగానూ నుంచోలేదు, ఈ పేరు చెప్పుకున్న పెద్ద అన్నయ్య అని కూడా ఎండేస్తారు. ఇదంతా కాకుండా తన కళ్ళ ముందు పెరిగిన అవినాష్ రెడ్డి లాంటాడు కూడా ఎంత తోకజాడించాడనే విషయం నిన్నటికి నిన్న ఆవిడ ప్రెస్ మీట్లో వెళ్ళగక్కారు. ఇదంతా కాకుండా బాండ్ అంతే మాదే, మాది మించిన బాండ్ లేదు అన్నట్టు పాపం kalvakuntla kavitha గారు కూడా ఇదివరకు రాఖీ కట్టేటప్పుడు వాళ్ళ అన్నగారికి హెల్మెట్ ఇచ్చారు. Safe head is safe good driving అప్పుడు చాలా బాగుంటుందన్న క్యాంపెయిన్ సరిపడా ఇస్తే ఆ రామారావు గారేమో ఢిల్లీ వెళ్ళిపోయారు. ఈ రోజు ఎక్కడ రాఖీ దాఖలాలు లేవు. కవిత గారు ఆఖరికి ఆవిడ ట్వీట్లో మెన్షన్ చేశారు హ్యాపీ రాఖీ అని, కానీ ఎక్కడ ktr పేరు లేనే లేదు. మరి హెల్మెట్ ఏమైపోయిందో, తలలో ఉన్న ప్రేమలు ఏమైపోయినాయో ఎవరికి అర్థం కాదు. ఇదంతా పక్కన పెడితే దివ్వెల మాధురి నేను జగన్ అన్నకు పెద్ద ఫ్యాన్ అని చెప్తుంది. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ని తీసుకొచ్చి పార్టీ నుంచి బయట బహిష్కరణ అనేది ఒకటి జరిగింది కదండి, క్రమశిక్షణ విభాగం అని ఒకటి ఉంది కదా మనకి, దాని నుంచి బహిష్కరించిన తర్వాత దివ్వెల మాధురి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రేమతో రాఖీ కట్టిందంటే అది కూడా లేదు, ఎక్కడా దాఖలాలు లేవు. ఏంటో రాష్ట్రంలో మనం చూసుకుంటే కనుక కల్వకుంట్ల వాళ్ళ ఫ్యామిలీకి, జగన్ కుటుంబానికి వీళ్ళిద్దరికి రాఖీలు కట్టే దాఖలాలు ఎక్కడా కనపడలా. రేవంత్ రెడ్డి గారికి సవ్యంగానే వచ్చి సీతక్క లాంటి వాళ్ళు ఎప్పుడు కట్టే రాఖీ కడతానే ఉంటారు, కుటుంబ సభ్యులు కడతానే ఉంటారు. కుటుంబ సభ్యుల మన్నను కూడా పొందలేని ఈ రాజకీయవేత్తలు రేపు రాష్ట్రంలో ఉన్న మహిళల్ని అక్కా చెల్లెళ్ళుగా భావించి వీళ్ళందరి కష్టాలు తీరుస్తారట. ఇది కాదు పెద్ద జోక్. ఎంతసేపు ఎక్కిరించడమే. ఆఖరికి ktr మాట్లాడుతూ ఇసుంటి ఇంగ్లీష్ ఎవరిదో మాకు తెలియదు అని చంద్రబాబు నాయుడు ఎక్కిస్తారు.
అక్క చెల్లెమ్మలు నేను బాగా చూసుకున్నాను జగన్మోహన్ రెడ్డి ఎక్కిరిస్తాడు చంద్రబాబు నాయుడు గారిని. కానీ రాఖీలు మాత్రం వీళ్ళ చేతికి సొంత చెల్లెలు ఒక్కసారి కట్టిన దాఖలాలు ఉండవు. ఈ రకంగా చూసుకుంటే ఈ పాలిటిక్స్లోకి ఎంటర్ అయిన తర్వాత వీళ్ళ ఆశలు ఎక్కువ ఉంటాయి, వీళ్ళకి కావాల్సిన నెసెసిటీస్ ఎక్కువ ఉండటంతో అన్నా చెల్లెళ్ళ బంధం అనేది చాలా పల్చగా అయిపోయింది. Blood is thicker than water, but మీరు పొలిటీషియన్ అయి ఉంటే రక్త సంబంధం నీళ్ళ కంటే పలచన. దీనికి లైవ్ ఎగ్జాంపుల్స్ వీళ్ళే కాదా? మనకి చూసుకుంటే కనుక షర్మిలారెడ్డి గారు జగనన్న వదిలిన బాణం అని చెప్పుకున్నారు, కానీ నేను రాజశేఖర రెడ్డి వదిలిన బాణం అని చెప్పుకోలే. పాపం జగనన్న వదిలిన బాణాన్ని నా పేరు షర్మిల అని చెప్పి ఆవిడ కాళ్ళకు బలపాలు కట్టుకున్నట్టు తిరిగితే ఈరోజు రాఖీ కట్టించుకోలేని పరిస్థితి, అన్నగా అసలు ఆవిడ ఒప్పుకోలేని పరిస్థితి. నీకు పెద్దరికం నీ సొంత చెల్లెలే ఇవ్వనప్పుడు రాష్ట్రంలో ఉన్న మహిళలు అప్పుడే పుట్టిన పసిపిల్లలు జగన్మాయ అని ఎందుకు ఇస్తారమ్మా? ఇవ్వరు కదా. ముందెళ్ళి మీ సిస్టర్తో రాఖీ కట్టించుకో. ఒక న్యాయం, ఒక ఐడెంటిటీ, ఒక రికగ్నిషన్ ఎంతసేపు మనకే కావాలా? సిస్టర్స్కి ఉండకూడదా? ఈ పొలిటికల్ పార్టీస్ పెట్టిన ప్రతి ఒక్క ఫ్యామిలీలో మనం అబ్జర్వ్ చేస్తే సిస్టర్స్ని పక్కకు దోసేస్తూ ఉంటారు. ఎందుకు జరుగుతుంది ఈ వైపరీత్యం? ఇక్కడ మనకి ఎవరు హెడ్, ఎవరు లీడింగ్ పర్సనాలిటీ, ఎవరు క్రీమ్ పొజిషన్లో ఉండాలన్న ఒక రేస్లో సొంత చెల్లెళ్ళని పక్కకు దోసేసే ఇలాంటి అన్నలు సొంత చెల్లెళ్ళకి న్యాయం జరగకుండా వాళ్ళ పేరెంట్స్ని చంపివేయబడిన తర్వాత న్యాయం కోసం చిన్న సహాయం చేయలేని ఇలాంటి స్లో మైండెడ్ బ్రదర్స్, ఇలాంటి వాళ్ళందరూ మన రక్త సంబంధం అని చెప్పుకోవడానికి చాలా చిరాగ్గా ఉండదా? ఆలోచించండి. ఎవరు అన్నంటే అమ్మా నాన్న కలిస్తే అన్నంటారు, ఏదొచ్చినా నేను ఉంచుంటానని చెప్పే పండగే రక్షాబంధన్. దీంట్లో ఇసుమెత్తు సహాయం చేయకుండా, ఇసుమెత్తు కాంట్రిబ్యూషన్ చేయకుండా, వీళ్ళ పర్సనల్ ఇష్యూస్లో అవనండి, ఆఖరికి వీళ్ళు పైకి ఎదగాలి అన్న స్త్రీ శక్తిగా ముందుకొచ్చినట్టు తొక్కేసే ఈ అన్నలు రాష్ట్రంలో ఉన్న స్త్రీలను మాత్రం పైకి తీసుకొస్తారంట. వాళ్ళకి కోటా ఇస్తారంట, వాళ్ళకి ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి సౌలభ్యం ఇస్తూ ఉంటారంట. మహిళలు ముందుకు రండి అంటారు, ఇంట్లో ఉన్న మహిళల్ని మాత్రం వెనక్కి తోసేసి చేతికి రాఖీ కట్టించుకోలేని పరిస్థితి. ఎలా ఆలోచించాలి వీళ్ళందరినీ? నీకంత మహిళా స్ఫూర్తి ఉంటే, మహిళలే ముందుకు రావాలని కోరుకుంటే, ఉమెన్ డెవలప్మెంట్కి పెద్దపీట మీరు వేసేవాళ్ళు అయితే కనుక ఇంట్లో ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి ముందు సారీ చెప్పి రాఖీలు కట్టించుకోవచ్చు కదా. ఇంట్లో ఎవరికి పనికి రాకుండా, ఇంట్లో వాళ్ళకి తోడు నుంచోకుండా, ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి ఆదరణ పొందకుండా వీళ్ళందరికీ రాష్ట్రంలో ఉన్న మహిళల దగ్గర నుంచి ఆదరణ కావాలని కోరుకుంటారు. క్వైట్ అ స్ట్రేంజ్ ఛాలెంజ్ ఇవ్వండి. మమ్మల్ని మా దగ్గర నుంచి నువ్వు ఆదరిస్తావో ఆదరణ కావాలని కోరుకుంటున్నావో ఎన్ని పక్కన పెట్టు, ముందెళ్ళి మీ చెల్లెల్ని ఎంకరేజ్ చేసి పాలిటిక్స్లో అనుకుంటే పాలిటిక్స్లోను, లేకపోతే వేరే రంగంలో పైకి వెళ్ళాలంటే వేరే రంగంలోనూ ఎంకరేజ్ చేసి వాళ్ళందరి దగ్గర మన్ననలు పొంది దమ్ముంటే వాళ్ళతో రాఖీ కట్టించుకుని మా ముందుకు రండి అని ఒక్క పొలిటీషియన్ని ప్రశ్నిస్తే గనక మహిళలందరూ చూడుంటారని చెప్పి అంటే గనక ఏమవుతుందో తెలిసిపోద్ది కదా.
ఈ వైకుంఠపాళి ఎక్కే ఆరాటంలో ప్రతి ఒక్కళ్ళు రబ్ చేసి వదిలేస్తున్న బాండ్ సిస్టర్స్ని. సెంటిమెంటల్ అనేది ఒక ఎఫెక్షన్ ఆఫ్ షోకేసింగ్ లా కనిపిస్తుంది తప్ప ఈరోజు సొసైటీలో అది ఒక రియల్ నీడ్, అది ఒక రియల్ బాండ్. కొన్ని రెస్పాన్సిబిలిటీస్ నిజంగా మనలో ఉంటాయనే విషయాన్ని పక్కన పడేసి పాలిటిక్స్ కోసం వాడుకుని వదిలేసే ఒక ప్రాపర్టీ లాగా మహిళల్ని, వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్యామిలీస్లో ఉన్న ఆడవాళ్ళని వాడుకునే లెక్క ఈ వైకుంఠపాళిలో ఎక్కడికి వెళ్తారు? ప్రతి ఒక్క మహిళ చూస్తూనే ఉంటుంది ఈరోజు, వీళ్ళ కోసం నుంచునే వాళ్ళు మా కోసం నుంచునే మగాళ్ళ అని కాదా? అండ్ మోర్ ఓవర్ ఇలాంటి మగాళ్ళు నుంచోపోయినా పర్లేదు ఈ రోజున్న సొసైటీలో. ఎలాంటి మగాళ్ళైనా, ఇలాంటి అంటే ఏళ్ళని కాదులేండి, ఎలాంటి మగాళ్ళైనా నుంచోపోయినా పర్లేదు, ఎందుకంటే ఉమెన్ are independent. ఈరోజు షర్మిలాకున్న వాయిస్ జగన్మోహన్ రెడ్డికి లేదు, kalvakuntla kavithaకున్న వాయిస్ ktr కి లేదు, సునీతారెడ్డి గారికి ఉన్న వాయిస్ ఎవరికి లేదు ఆ కుటుంబంలో. ఆలోచించండి, ఆఖరికి దివ్వెల మాధురికి ఉన్న వాయిస్ కూడా జగన్కి లేదు. ఇది కెపాసిటీ ఆఫ్ పుల్లింగ్ అంటే. ఎనీవేస్, మీరందరూ నాతో ఈ విషయంలో ఏకీభవిస్తే, ఈ రాఖీ పంచాంగం ఒకవేళ పాలిటిక్స్లో ఇలాగే రన్ అవుతూ ఉంటే ప్రజలు ఎవరైనా ఆదరిస్తారా? దీనికి కాంట్రాస్ట్గా ఎప్పుడూ కట్టించుకునే రాఖీ, ఎప్పుడూ ఉన్న ఆదరించే చెయ్యి, రక్షాబంధన్ అంటే ముందుండి ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటా ముందుకెళ్ళే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి లీడర్స్ని చూసిన తర్వాత రాఖీ పండగ రోజు చాలా ఘనంగా జరుపుకోవాలని ఇన్స్పిరేషన్ ఎలా వస్తుందో, ఇలాంటి వాళ్ళని చూస్తే ఏం ఫీలింగ్ వస్తుందో మీ కమెంట్స్లో మెన్షన్ చేయండి. That's all for now. Happy Rakshabandhan to everyone. Thank you.